హలో హాయ్ అండి, నేను మీ రేణుక. ఒక్క కప్పు కొబ్బరితో హెల్త్ చేసుకుందాం. కొబ్బరి తీసుకోవాలి. పైన ఉన్న బ్లాక్ లేయర్ అంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. అవి కూడా వేయించుకుని పొట్టు తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు కట్ చేసి ఉంచిన కొబ్బరి ముక్కల్ని మిక్సీ చేసుకుందాం. మరీ అంత మెత్తగాను చేయొద్దండి, అలా పలుకులుగాను ఉంచొద్దు. ఇప్పుడు స్టవ్ మీద బాండి హీట్ ఎక్కింది. ఒక స్పూన్ నెయ్యి వేయండి. ఆ నెయ్యి కాగాక మనం ఇలా మిక్సీ చేసి ఉంచిన కొబ్బరి వేయించి లైట్గా వేయించండి గరిటతో, లేదంటే అడుగంటేస్తుంది. అలాగే పల్లీలు పౌడర్ చేసి ఉంచిన పల్లీలు కూడా వేసేయండి. వేసేసి ఒకసారి ఎక్కువసేపు అయితే ఉంచొద్దండి, ఎందుకంటే పల్లీలు ఆల్రెడీ మనం వేయించుకున్నాం కాబట్టి అవి ఎక్కువసేపు ఉంచితే మాడిపోతాయి, స్మెల్ వస్తే బాగోదు. దూరగానే వేయించుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం పల్లీలు తీసుకున్నామో సేమ్ ఆ కప్పుతో అంత క్వాంటిటీ పంచదార వేస్తున్నాను. ఇదంతా కలిపేసుకోవాలండి, పంచదార కరగాలి. యాలకుల పౌడర్ వేస్తున్నానండి. నేను పంచదార యాలకులు కలిపి పౌడర్ చేసుకుని వేస్తున్నాను. ఈ పంచదార కరిగింది. కొంచెం సేపు తిప్పి ఒక సెకండ్ తిప్పండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఉండలు చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా చక్కగా
చక్కగా ఇలా ఉండలు చేసేసుకుంటే మొత్తం అన్నీ కూడాను
ఎమ్మీగా నోరూరిపోతుంది. ఒక్క కప్పు కొబ్బరితో ఇన్ని వచ్చినాయండి. హెల్దీ. పిల్లలు చక్కగా స్కూల్ నుంచి రాగానే వాళ్ళు ఏదైనా స్వీట్ అడుగుతారనుకున్నప్పుడు ఇలా చేసి రెడీగా ఉంచండి, ఇష్టంగా తింటారు. బాయ్.